హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య వర్షాలు బాగా పడుతున్నాయి కదా. వర్షాలు పడినప్పుడల్లా మేము మా బ్రిడ్జి కిందకి చేపలు పడ్డానికి వెళ్తాం. రేపు చేపలు పడ్డానికి వెళ్తున్నాం. ఎన్ని చేపలు పడతాయో చూద్దురు రండి. ఇవాళ క్లైమేట్ అయితే ఇలా ఉంది. రేపు వర్షం పడకపోతే మనం చేపలు పడ్డానికి చాలా ఫ్రీగా ఉంటుంది. చూద్దాం వర్షం పడిద్దో లేదో. అన్నట్టు మా ఛానల్ పేరు మీకు చెప్పలేదు కదా, FA STORIES. అందరూ కొద్దిగా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ కొట్టుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం రండి. మొత్తం మీద అందరం అయితే బయలుదేరాం. మొత్తం నాలుగు బైకులు అయితే బయలుదేరినాయి. మిగతా వాళ్ళని చూపించడానికి టైం సరిపోలేదు, ఆడకు పోయినాక చూపిస్తాను. కొంచెం ముందరగానే వెళ్ళేవాళ్ళం కానీ మా వాళ్ళు అందరూ వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. ఇంతవరకు మేము ఎప్పుడు వీడియోలు చేయలేదండి, ఇదే మా ఫస్ట్ వీడియో. తప్పులు ల్యాగ్లు ఏమైనా ఉంటే కామెంట్ల ద్వారా తెలియజేయండి. ముందు వీడియోలో పొరపాట్లు ఏమి రాకుండా సరిదిద్దుకుంటాం. చేపలు పట్టాలంటే ముందుగా మనకు కావాల్సింది ఎర్రలు కావాలి. ఎర్రలు పట్టుకున్న తర్వాత చేపలు పట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఎర్రలు దొరికే ప్లేస్ అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నాం. ఎర్రలు దొరుకుతాయో లేదో చూడాలి. దొరకకపోతే మాత్రం మనందరం వెనక్కి వెళ్ళటమే, చేయగలిగింది ఏం లేదు. మొత్తం మీద మా వాళ్ళు అయితే ఎర్రలు దొరికే ప్లేస్ ఒకటి చూసేశారు.
తిను తిను ఎర్ర తిను.
వెనక్కి వెళ్ళిపో. ఇంక మన ఎర్రలు పట్ట పూర్తయిందిగా. ఇగో ఎర్రలు చాలా పడ్డాయి ఎర్రలు. ఇంక బాదాం పండి చేపలు పట్టడానికి. ఓకేనా గాయ్స్, వెళ్దామా? ఇది మా ఊర్లో ఫేమస్ సాయిబాబా గుడి. ఇక్కడి నుంచి మనం వెళ్ళాల్సిన ప్లేసు మూడు కిలోమీటర్లు ఉంటుంది. మా వాళ్ళు చెప్తున్నారండి, మామ మనం వెళ్ళాము, నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి, పట్టడానికి కుదరలేదు, పోవటానికి కూడా వెనక్కి వచ్చేసాం మామ అన్నారు. నీళ్ళు ఎక్కువ లేకపోతే మనం పట్టొచ్చు.
అదిగో ఫ్రెండ్స్, మొత్తం మీద మనం బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడి నుంచి కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. హాయ్ చెప్పండి రా. అక్కడ పడుతుంది మన అతను. అది రైలు బ్రిడ్జి, అది కనిపిస్తుందా? అబ్బా ఏ టైమింగ్ రా, what a timing guys. Ghouse ఎంతసేపు అయింది వలేసి? పది నిమిషాలు అయిందా? హాజీబాయ్, ఇదే మా బ్యాచ్ ప్రకాశం పోరగాళ్ళు. ఏరా హాయ్ చెప్పండి రా. ఆహా రొయ్యి తల. ఏ బాబాయ్ హాయ్ చెప్పండి రా.
అదే బాబాయ్ కూడా చెయ్యి ఊపుతున్నాడు.
ఈ అబ్బాయి పేరు గౌస్, చేపల పట్టంలో ఫుల్ ఎక్స్పీరియన్స్, మామూలుగా పట్టడు. అదిగో ఎర్ర పెడుతున్నాడు, ఎర్ర ఎలా పెట్టాలో చూపిస్తున్నాడు మనకి. అలా పెట్టేసి ఎర్ర పెట్టేసి నీళ్ళలో కుదులుతారు. అంత దూరం డోర్ ఇసిరేసాడు. ఇందాక బండు దొరకడానికి మేము బండి పాటలు ఉన్నాయే, మామూలుగా లేవంటే నమ్మండి. అష్ట కష్టాలని ఏమైనా ఉంటే అన్నీ పడ్డాం. టిఫిన్ తెచ్చారా? కానివ్వండి, తిందాం కానివ్వండి. అప్పటికే బాగా లేట్ అయింది, అందరం టిఫిన్కి కూర్చున్నాం. ఇందాక మనకంటే ముందర బయలుదేరిన వాళ్ళు కొన్ని చేపలు పట్టారండి. అవి చూసే ముందల మా వాళ్ళు ఈలోపు కొన్ని సొర చేపలు పట్టారు. చూద్దురు రండి, చూసి భయపడతారేమో, భయపడబాకండి. అబ్బా ఒరే, మీరు మామూలు కాదురా.
ఏ చేపడిందిరా రే, ఇంకో చేప ఇంకో చేప రే రే.
అది ఈత కొట్టే చూపి, జూమ్ చేయరా, జూమ్ చేసి ఈత కొట్టే చూపిరా. ఇక్కడ ఎంతోసేపు ట్రై చేసిన తర్వాత ఒక్క చేప కనపడిందండి. ఇక్కడ పడట్లేదు, వేరే చోటకి వెళ్దాం అనుకుంటున్నాము, అక్కడికి వెళ్దాం రండి.
చేప పడింది ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో చేప ఫ్రై ఫ్రెండ్స్.
చేపట్టది రే, చేపట్టది అద్దుగ్గు. ఏ అబ్బాయి ఇది చూపిండి ఒకసారి.
పాపా రెడీ.
మీరు కూడా మీరు కూడా ఇటు చూడండి. అబ్బా సూపర్గా ఉందిరా చేప మాత్రం, మామూలుగా లేదు. కేక లోపలేసేసి. ఆహా ఆహా ఆహా.
కాంపే గుర్తు
చేప
చిన్నది ఐదు ఐదు ముని
బుడ్డ చేప ఇటు రండి దాన్ని.
కింద కింద వదిలేసి డ్యాన్స్ చేస్తుంది కదా.
पापा पापा पापा
ఓకే,
ఆయన ఆయన కూడా పట్టుకుంటున్నాడు.
ఆయన పడతాడుగా, పట్టాడు. బయటికి బయటిది బయటికి చూపి, పైకి చూపి ఆజీ బై, పైకి చూపివా.
चाहता को भी लग रही है जी। अपने क्या गए कितने में गए थे अपन?
ముగ్గురిని వచ్చేటట్టుది వీడియో. ఆహా పడిందిరా. ఒరే ఒరే కనపడినీరా
అరే మర్చి.
ఇటు చూపి, ఇటు చూపి.
అన్న, ఇటు పైకి చూపి అన్న.
पंछी बड़ो।
ఆహా ఆహాహా. Okay okay.
पापा।
వీడియో కొంచెం అటు ఇటుగా ఉన్నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక పై వీడియోలు బాగా తీయడానికి ట్రై చేస్తాం. మేము మీ F A stories. Thank you for watching.